హాయ్ అండి చూడండి మేమైతే ఇంకా కట్టెల పొయ్యిలో వంట చేస్తాము చూడండి ఇంకొచ్చేసి కట్టెల పొయ్యి ఒకసారి బాగా మండుతుంది ఒక్కోసారి మండదు అనమాట ఇంకొచ్చేసి ఇలా మండకపోతే ఊబి క చాలా కష్టం అసలు కట్టెల పొయ్యి మంటే ఏడు ఇంకొచ్చేసి సండే టైంలో వచ్చేసి గ్యాస్ అయిపోయింది ఇంకా సిలిండర్ అయిపోతే ఇంకొచ్చి సిలిండర్ తీసుకొచ్చేసి మా టైం ఏంటో ఏమో ఇంకా ఫోర్ ఓ క్లాక్ అలా టీ పెంచుకుందాం అనుకుంటే అలా గ్యాస్ అయిపోయింది తర్వాత వచ్చి ఫైవ్ ఓ ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది ఉంది ఈవినింగు యారు నైట్ అయిపోతుందో ఇంక ముబ్బుగా ఉంటుందనేసి మేమైతే చూడండి కట్ల పొయ్యిలో వచ్చేసి చికెన్ చేద్దామనేసి సండే కదండి ఇంకేం చేయము చేయలేమనేసి అనేసి ఇంకా చూడండి ఆయిల్ వేసిన తర్వాత వచ్చేసి చికెన్ వేసి తర్వాత వచ్చేసి పసుపు కొంచెం వేసి ఇంకా అల్లం పేస్ట్ వేసుకోవాలి తర్వాత వచ్చేసి అంతా మిక్సింగ్ చేయాలి మాకు వీడియో తీసేవాళ్ళు లేకుండా చూడండి అసలు మాకు కష్టం చూడండి అసలు పొయ్యి అయితే అసలు అసలు ఇది దీక్ష అనే అంటే పాత్రే పడిపోతా జాగ్రత్తగా పట్టుకొని ఇలా అయితే మిక్సింగ్ చేస్తున్నాము చూడండి అల్లం పేస్ట్ వేసాము తర్వాత చూడండి చాలా కష్టం అండి అసలు కట్టెల పొయ్యిలో చేయడం అంటే కానీ సాంబార్ మాత్రము అసలు అయితే కదైతే చాలా బాగుంటుంది అయితే బాగుంటుందని చెప్తారు ఈరోజు ట్రై చేద్దాం ఎలా ఉంది అనేసి కూడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ లైక్ చేయండి చూడండి కొత్తిమీర వేసాము కొత్తిమీర వేసిన తర్వాత మిక్సింగ్ చేస్తా చేస్తాము మిక్సింగ్ చేసిన తర్వాత చూడండి ఇంకొచ్చేసి కట్ల పొయ్యి అయితే రెండు మూడు సార్లు ఇలా అంత తర్వాత వచ్చి కొంచెం బాగానే మండుతా ఉంది ఇట్లా రాయిల్ పెట్టి ఇంకా మనకి చూడండి మిట్ పొడి కొంచెం వేసుకొని మసాలా పొడి కొంచెం వేసాము ఇది వచ్చే చికెన్ కూడా వన్ అండ్ హాఫ్ వన్ అండ్ హాఫ్ చూడండి మళ్ళీ ఆరిపోయింది అనమాట మళ్ళీ మంటేసాను సరే సరే అనేసి చూ టమోటా టమోటా కూడా వేస్తామన్నమాట టమోటా వేసి మిక్సింగ్ చేస్తాను కండ్లు మంట వచ్చేసింది అసలు అయితే ఊబి ఊబీ పొయ్యి మండేదానికి చాలా అవ అవస్థలు పడినామండి అసలు అయితే చాలా అంటే చాలా కండ్లు నీళ్ళు వచ్చేసింది ఊపి ఊపి ఊబి ఊబేకుంటుంది కదండి అంటే అగ్గి మండేకి అలా ఊపుతా అంటే కండ్లంతా మంట వచ్చేసింది చూడండి ఫైనల్గా అయితే ఇలా అయితే అగ్గి అయితే మంటేసాము తర్వాత చూడండి ఫ్రెండ్స్ అసలు అయితే మా కష్టం ఏంటో చూడండి అసలు అయితే పొయ్యి కూడా సరిగ్గా మండడం లేదు ఫైనల్గా అయితే సాంబార్ అయితే ఎట్లా ఒక ఎట్లా బాటలు పడి ఇలా అయితే కర్రీ అయితే కంప్లీట్ చేసాము చూడండి చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోతుంది ఇంకొచ్చేసి ఇంకా కర్రీ అయిపోయింది అని ఆపేయలేదు కదా ఇంకేదో ఒకటి రైస్ లేకపోతే రాయలసీమ చేద్దాం రాయలసీమలో స్పెషల్గా బాగుంటుంది ఒకవేళ చూద్దాం పోయి ఫస్ట్ టైం కదా అనేసి ఇంకొచ్చేసి చూడండి ఫైనల్గా వచ్చేసి రా ఇంకా చికెన్ చూడండి చికెన్ అయితే చాలా సూపర్గా ఉంది టేస్ట్ అయితే కొంచెం చూసానమాట ఇంకొచ్చేసి చూడండి చికెన్ అయితే బాగా చిక్కగా వచ్చి వరకు ఇలా పెట్టేసి తర్వాత వచ్చేసి చాలా టేస్టీగా ఉన్నట్లు చూపిస్తాను చాలా సూపర్గా తిన్న తర్వాత చూడండి మళ్ళీ వచ్చేసి ఎసురు పెట్టినాను అనమాట ఎసురు కాగిన తర్వాత వచ్చేసి ఇంకొచ్చి రైస్ వేసాను రైస్ కూడా చూడండి ఇలా ఉడుకుతా ఉంది అనమాట గ్యా అంటే పొయ్యిలో గ్యాస్ కంటే ఇట్లా పొయ్యిలో బిన్నే అయిపోతుంది బాగా మంట వెళ్ళి లేకపోతే చాలా కళ్ళు మంట వస్తుంది అదే కదండి చాలా వేరుగా ఉంటుంది అసలు అయితే ఇంకొక చూడండి ఇంకొచ్చేసి రైస్ అయితే వేసేసి ఇంకైతే మీ అన్ని మిక్సింగ్ చేసి ఇంకొచ్చేసి అలా అయితే అనమాట మీరు కూడా కట్టెల పొయ్యిలో ఇలాంటి మా అలాగా అవస్థలు చేసి కామెంట్ చేయండి చూడండి ఇంక మా పల్లెల్లో అంతే కదండి ఇంకొచ్చి సిలిండర్ అయిపోతే గ్యాస్లో కూడా చేసుకోవచ్చు కట్టలు అయితే దొరుకుతుంది ఇంకొచ్చేసి మాది మాండ్లు మాండ్లు ఉండయి అనమాట కట్లు అసలు అయితే చూడండి నేనైతే ఇంకొచ్చి ఎప్పుడప్పుడు ఉడుకుతుందా చాలా వేడిగా ఉందనేసి ఇంకా చూడండి ఇంకా రాగి పిండి వేస్తున్నాను అనమాట పిండి వేసిన తర్వాత సంగతి కూడా చేస్తున్నాను కానీ వచ్చేసి ఏమంటే నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేకుండా ఇంకొచ్చేసి నేనే వీడియో తీసుకునేది కదా అందుకనేసి సంగతి కూడా అయింది కంప్లీట్ వీడియో ప్లీజ్